మాదిగ లంబాడాలకు రెండు బెర్తులు, మంత్రివర్గంలో స్థానం కోసం ఆ సామాజిక వర్గ ఎమ్మెల్యేలు యత్నాలు. సీఎంకి లేఖ అందజేస్తున్న ఎమ్మెల్యే బాలునాయక్, రామచంద్ర నాయక్, రామ్దాస్ నాయక్.
ఏ అన్నట్టు బాగా బాలనాయక్ వచ్చింది కదా లైన్లకు.
ఉమ్,
బాలనాయక్ చెప్పినాం,
ఉమ్,
బాలనాయక్ వస్తుంది.
ఉమ్,
బాలనాయక్ మంత్రి అయినా జానారెడ్డి కానే ఉండాలి, కానీ ఆయన అయ్యింది ఏం లేదు. కానీ మంత్రి జానారెడ్డి సార్ చెప్తూనే వస్తుంది అది కూడా.
ఉమ్,
మళ్ళీ ఆయనకు మంత్రి పదవి జానారెడ్డి ఉండలే సార్కు.
ఉమ్,
ఆయన కొడుకు చెప్పగానే ఈయనట జానారెడ్డి, ఆయన ఓలనుకుంటున్నావు?
ఉమ్.
జానారెడ్డి పెద్ద కొడుకు బాలనాయకు.
ఓ అమ్మ, ఇదే ఎక్కడ కదా.
అయ్యో ఆయన సభలో చెప్తలేడే మీటింగ్లా, ఏమనుకుంటున్నావు అంటే ఆయనకు మంత్రి పదవి వస్తుంది.
ఆహా. ఉమ్,
వాళ్ళకి బాలనాయక్ బాలనాయక్కు మంత్రి పదవి వస్తుంది. మరి ఎస్సీలకు ఒకటి అంటున్నావు, మరి ఎస్సీలకు ఒకటి అంటే మరి ఎవరికి వస్తుంది ఇప్పుడు?
ఆ. ఎవరికి ఇస్తారు? మన వివేక్ ఇస్తాడేమో.
ఏ వివేకు?
వివేక్ వెంకటస్వామి ఉండేగా, ఆయనకి ఇస్తాడు. ఆయన గుట్లు ఇచ్చే ప్రయత్నాలు ఉన్నాయి మరి.
అంటే నగరకాలు వీరేశం పనికిరాడా?
ఏమో మరి అది ఎట్టుందో కథ.
అంత మెజారిటీతో గెలిచిండుగా, ఆయనకి ఇస్తే తప్ప అంటున్నా.
అవు. ఏ ఇయ్యాలి, ఇయ్యాలి.
అంటే ఒక జిల్లాలో అంతమందికి ఎందుకు అని ఆయనకి ఇస్తలేడు అంటున్నాగా, మరి ఒకటి జిల్లాలో ఇద్దరు అన్నదమ్ములకి ఎందుకు అని
ఉమ్, అవు,
చెప్పయా?
కరెక్టే కదా మరి.
ఒకటే జిల్లాలో ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఎందుకు అని చెప్పు నాకు.
ఆ,
అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఉంటుంది, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఉంటుంది, కానీ ఇదే జిల్లాలో ఒక్క సామాజిక వర్గానికి చెందిన ఎస్సీ ఈయనకి ఎందుకు చెందదా అంటున్నా.
ఉమ్,
ఈడ కూడా కలగలుపులు ఇయ్యాలగా. ఈ జిల్లాకు సంబంధించిన వాడికి బాలనాయక్ వచ్చింది అనుకుందాం, రాలే కానీ ఒకటి ఎస్టీకి వచ్చింది అని అనుకో, ఆ వర్గానికి వచ్చింది.
ఆ, ఇస్తారు.
మరి ఈ వర్గానికి రెడ్డికి ఇద్దరికి ఉందా అనుకుందాం.
ఉమ్,
మరి ఇంకో వర్గానికి ఈ జిల్లాలో ఉండాలిగా, వీరేశం నాయక్ ఉండాలనా వద్దా?
ఉండాలి, ఉండాలి.
వీరేశానికి ఇస్తారా ఇయ్యరా?
ఏమో మరి వాళ్ళ చేతుల సంగతి కాబట్టి, మరి రెడ్డిల చేతుల సంగతి అది. మరి ఇస్తారా ఇయ్యరా అంటే ఇక మరి.
నేను ఎందుకు అంటున్నా అంటే వీరేశానికి ఈ జిల్లా తరఫున ఎందుకు ఇయ్యరా అంటున్నా.
ఉమ్,
ఇక్కడ నేను వేరే కాయ మాట్లాడతలేను. ఈ జిల్లాకు వాటాల ప్రకారంగా అంటే ఒక జిల్లాల ఒక నాయకు వచ్చింది,
ఉమ్,
ఇద్దరు రెడ్డిలు ముగ్గురు రెడ్డిలకు వచ్చింది అనుకుందాం.
ఉమ్,
మళ్ళా మాకే కావాలని పోరాటం అనేది చేస్తారు. కానీ అయ్యా మరి మా కాడ గీ సామాజిక వర్గం ఎస్సీ మరి ఉన్నాడు నకరకాళ్ళు, ఆ సీట్ అదేనా, ఆయనకి ఇష్టం మంచిగా ఉంటుంది, అందులో ఓను భారీ మెజార్టీతో గెలిచిండు, అందరికంటే మెజార్టీ అని ఇవ్వచ్చుగా అంటున్నా.
కరెక్టే సార్.
తప్ప ఇది నేను అడిగింది తప్ప అని.
ఏ తప్పేం కాదు, ఖచ్చితంగా ఇవ్వాలి.
అదే
ఎక్కడి మాటలు రా నాయన, నేను తప్పు మాట్లాడుతున్నా, నాకు నాకే ఆలోచన అవుతుంది ఒక్కోసారి.
ఇప్పుడు వీళ్ళు మాదిగ ఎమ్మెల్యేలు కూడా లెటర్ ఇచ్చారంట.
ఏమని?
రాష్ట్రంలో ముప్పై రెండు ముప్పై రెండు పాయింట్ ముప్పై మూడు లక్షల మంది మాదిగ కులస్తులు ఉన్నారు రెండు వేల పదకొండులో తేలింది. ఆ తర్వాత మరో పదిహేను లక్షల మంది జత కలిసారు. మేమంతా కాంగ్రెస్ పార్టీకి విధేయులుగా అండలుగా ఉంటున్నాం ఇప్పటి వరకు.
అవును
అయితే ఇటీవల జరిగిన పార్లమెంట్ ఎన్నికలలో ఎస్సీలకు రిజర్వ్డ్ అయిన నగర్ కర్నూలు, పెద్దపల్లి, వరంగల్ లోక్సభ నియోజకవర్గాల్లో ఒక్కటి కూడా మాదిగలకు ఇయ్యలే.
ఇయ్యరు మరి మాదిగలకి ఏమి ఇయ్యరు.
ఆయా జిల్లాల్లో మాదిగ జనాభా ఎక్కువనే ఉంటుంది. అందువల్ల త్వరలో జరిగే మంత్రివర్గ విస్తరణలో మా సామాజిక వర్గానికి అవకాశం ఇస్తే మాకు తగిన గుర్తింపు అవకాశం ఉంటుందని చెప్పేసి ఆ లెటర్ ఇచ్చారంట వాళ్ళు.
ఆహా
ఇలా మాదిగ ఎమ్మెల్యేలు అందరూ ఇచ్చారు, లెటర్ ఇచ్చారు.
ఇచ్చారు, అప్పుడు కూడా ఇయ్యలే, ఇప్పుడే ఇచ్చారు.
ఖచ్చితంగా ఇవ్వాల్సిందే.
అట్టేమి ఇయ్యరు అందులో.
వాళ్ళు ఇచ్చినంత మాత్రానికి వాళ్ళ చేతులు ఉంది కాబట్టి
ఏ ఇచ్చినా అలా సంకల్యం ఉండాలి, ఎక్కువ అలా సంకల్యం ఉండాలి. మీరు కనపారి మీరింత తెలివి కళ్ళు, మీరే అందరూ ఒకటి అయితే బయటికి వెళ్తే రాజ్యం రాదు.
వస్తుంది.
ఆ రాజ్యంలో మీరే వీరులు సూరులు గారు. వాళ్ళని అడుకునేది నువ్వే స్వతంత్రము. రారి పక్కకు రారి, బయటికి వెళ్ళి ఎట్టుండాలో వాళ్ళకాడు వాళ్ళు చెప్పింది నేనేందా అని ఇల్లు ఏమనాలో ఎట్టనాలో. అబ్బా నాకైతే చాలా విచిత్రంగా ఉంది ముచ్చట పాడు కాదు. ఇదేందయ్యా
అన్న తిట్టిండని చెల్ల ఆత్మహత్య అట.
ఎందుకు తిట్టిండో, ఎందుకు తిట్టినామా సరే చెప్పు నాకు.
అన్న తిట్టడానికి వాస్తవానికి.
అందరినీ కాదు కొంతమందికి చెప్తా నేను, మంచి పిల్లల సంగతి చెప్తా కానీ జర చదువు.